పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టిడిపి నాయకుల పత్రికా సమావేశం. ఈ సమావేశంలో మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే కాకానిని తూర్పున పట్టారు. నువ్వు ఏ రోజైనా నిజాలు చెప్పావా? మా నాయకుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత ఉందా? అదేవిధంగా నీ సొంత మండలం పొదలకూరు మండలం ప్రభగిరిపట్నం దగ్గర రుస్తుమైన అక్రమంగా తెల్లరాయి తరలిస్తుంటే ఆ రోజు మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అడ్డుకుంటే ఆయనపై హిజ్రాలను పంపించింది నువ్వు కాదా? కాకాని, నువ్వు జెడ్పీ చైర్మన్గా రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేశావు. మాట్లాడే భాష ఏ విధంగా మాట్లాడాలో నీకు తెలియదా? ఇకనైనా మాట్లాడే ముందు మంచి భాష మాట్లాడు, ప్రజలు గౌరవిస్తారు. సోషల్ మీడియా వేదికగా మాజీ గోవర్ధన్ రెడ్డి తమ నాయకుడిపై లేనిపోని నిరాధారమైన ఆరోపణలు చేయడం మంచిది కాదన్నారు. మీరు మా చేత చెప్పించుకునే స్థాయికి దిగజారారు. రాబోయే రోజుల్లో ఓట్లు అడిగితే మిమ్మల్ని ఇంట్లో కూడా రానివ్వరని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లికార్జున నాయుడు, బక్కయ్య నాయుడు, షేక్ జమీర్ భాషా, అలుపూరు శ్రీనివాసులు, కండె సురేష్ యాదవ్, ఘంటా మల్లికార్జున యాదవ్, మంజూర్ తదితరులు పాల్గొన్నారు.
రహదారులు ఇచ్చినటువంటి చంద్రమోహన్ రెడ్డిని నువ్వు అన్న మాట దరిద్రుడంటే మేము నిన్ను అనగలం. ఈ నియోజకవర్గానికి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి పొదలకూరు మండల వాసులకి సాగునీరు తాగునీరు లేనటువంటి అష్టదరిద్రుడు నువ్వు అని మేము అనాలనుకుంటే అనగలం. నీవు చేసినటువంటి, ఆయన చేసినటువంటి అభివృద్ధితో ఈరోజు మండలం సస్యశ్యామలంగా ఉంటే నువ్వు ఆ మాట మాట్లాడటం ఎంత హేమమైన పని అని నేను అడుగుతున్నా. మేము కూడా మాట్లాడగలం. నీ కారణంగానే ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి అష్టదరిద్రం పట్టింది. ఒక అష్టదరిద్రుడు ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నందువల్లే ఈ రోజు కూడా ఇంకా సోమశిల నీళ్లు కడదాకా పోలేకున్నాయి. కండలేరు లిఫ్టు మా నాయకుడు పెట్టాడు, నువ్వు కాదు. అన్ని పెట్టినటువంటి వ్యక్తిని పట్టుకుని నువ్వు అలా ఎలా మాట్లాడగలిగావు అని అడుగుతున్నాను. నువ్వు మాట్లాడిన మాటలకి గ్రామాలలో రైతులు కానీ, ప్రజలు కానీ, మీ పార్టీ నాయకులు కూడా మా గోవర్ధన్ రెడ్డికి మతి భ్రమించింది అనుకుంటున్నారు. ఈసారి మాట్లాడేటప్పుడు నాకు కొంచెం చూసి మాట్లాడుకోమని చెప్తా ఉన్నా. ఈరోజు ఇజ్రాయెల్ పంపించింది నేను కాదన్నావు, ఓకే, నువ్వు పంపిలా. నువ్వు పంపించకపోతే ఏం చేస్తున్నావు? ఆ రోజు కేసు పెట్టినప్పుడు మా నాయకుడు మేము అక్కడ సత్యాగ్రహం చేస్తూ మొత్తం జీపీఎస్ కెమెరాల్లో బ్లాస్టింగ్ మెటీరియల్ పట్టించాం. ఎందుకని దాని మీద కేసు నమోదు చేయలేకపోయావు నువ్వు మంత్రిగా ఉండి అడుగుతున్నా. మేము ఆషామాషిగా నీలాగా చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పట్లేదు. బ్లాస్టింగ్ మెటీరియల్ని అందరూ ప్రెస్ ముందు పట్టుకుని జీపీఎస్ కెమెరాలో రికార్డ్ చేసి మీడియా మిత్రుల సమక్షంలో చూపించాం. అత్యంత ప్రమాదకరమైనటువంటి బ్లాస్టింగ్ మెటీరియల్ ఆ రోజు పట్టుకుంటే నీ గవర్నమెంట్లో కనీసం ఒక కేసు పెట్టలేకపోయినటువంటి అసమర్థుడివి, అష్టదరిద్రుడివి ఎవరో ప్రజలు అర్థం చేసుకోవాలి.
అంత దోపిడీ జరిగితే కదలకుండా కూర్చున్నటువంటి వాళ్ళ, ఆ దోపిడీ కోసం పోరాడిన వల్ల ఎవరు దరిద్రులో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. భూమాఫియాకు పాల్పడ్డారు. ఆనాటి నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వసంతరావు, స్వాతి ఇద్దరూ సస్పెండ్ అయిపోయారు. దీనికి కారణం ఎవరని అడుగుతున్నా, నువ్వు కాదా అని అడుగుతున్నా. నీ హయాంలో పనిచేసినటువంటి ఎస్ఐ కరీముల్లా, పొదలకూరులో పనిచేసినటువంటి ఎస్ఐ కరీముల్లా సస్పెండ్ కాలేదా అని అడుగుతున్నా. ఇంతమంది నీవు మంత్రిగా ఉన్నప్పుడు, శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నీ సొంత మండలంలో పనిచేసి ఉద్యోగాల్లో పోగొట్టుకొని ఈరోజు బలైపోతే ఆ పాపానికి ఒడిగట్టినటువంటి వారిని, ఆ కార్యక్రమంలో మునిగి తేలినటువంటి నీ అనుచరుల్ని నిన్ను దరిద్రులు అనాలా, మా నాయకుడిని అనాలా అని నేను అడుగుతున్నా. నీ సొంత మండలంలో ఎంతమంది ఉద్యోగులను బలి తీసుకున్నావు నీ భూదాహానికి అని అడుగుతున్నా. ఇంకొక కొద్ది రోజులు పోతే
మా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పనికి మాలిని అని మాట్లాడాడు. అయితే కాకాణి గోవర్ధన్ రెడ్డి ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు, మళ్ళా ఒక ఎమ్మెల్యే చేశాడు, 2 సార్లు చేశాడు. 2 సార్లు చేస్తే అధికారంలోనే ఉన్నారు. లిఫ్ట్ వచ్చింది ఎప్పుడు? ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లిఫ్ట్ వచ్చింది. ఆ ఏళ్ళ నుంచి దాన్ని చేయలేకపోయాడు. ఆయన సొంత మండలంలో, కాకాణి గోవర్ధన్ రెడ్డికి సొంత మండలం అది, సొంత మండలంలోనే చేయలేకపోయాడు. తర్వాత కాకాణి గోవర్ధన్ రెడ్డే గెలిచాడు, మళ్ళా కూడా ఎమ్మెల్యే. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఇస్తే దప్పుడు పోయి చంద్రబాబును కాడికి పోయి కూర్చొని చంద్రబాబును పట్టుకొని లిఫ్ట్ తెచ్చి 63 కోట్లతో లిఫ్ట్ తెచ్చి లిఫ్ట్ చేసి మండల ప్రజలకు అందరికి ఇచ్చి చేజర్ల మండలం, పొదలకూరు మండలం, వెంకటాచలం మండలం 3 మండలాలకు నీళ్లు ఇప్పించాడు. నువ్వేమన్నా చేయగలిగావా? నీకు లేదా చేయాల్సిన బాధ్యత? నీకు ఓట్లు వేయలే వాళ్ళు, మండలం వాళ్ళు? నువ్వు అతనేమో అతదరిస్తుడు చేసిన అతను, నువ్వు మాత్రం మంచి నాయకుడివి. నీకు ఓట్లు వేసి నిన్ను గెలిపించుకొని చేసిన దానికి నువ్వు మంచి నాయకుడివి, ఆయన అష్టదరిద్రుడు పనిచేసిండు కాబట్టి. ఎట్టొస్తున్నాయా మీకు మాటల? నేర్చుకొని అన్నా మాట్లాడండి. 2 సార్లు పోయి వచ్చారు. ఒక శాసనసభలో ఒక సభ చేయాల్సిన వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలు లేకపోతే రేపు ఓట్లు అన్న అడగనాటుకోవాలి. ఇళ్ళ లేకన్నా ఎట్ట?